Hi A P NEET twenty twenty five students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మీకు సుప్రీంకోర్టులో ఈ రోజే తేలిద్దాము, ఈరోజు విచారణకైతే వస్తుందంట. సుప్రీంకోర్టులో నేడు విచారణ. మరి MBBS bds ప్రవేశాల స్థానికతపై సుప్రీంకోర్టులో నేడే విచారణ జరగనుంది. ఈ రోజైనా మరి తీర్పు ఏమైనా స్టూడెంట్కి అనుకూలంగా వచ్చిద్దా లేదా అనేది ఒకసారి ఈ వార్తా కథనంలో చూద్దాం. అసలు MBBS bds కోర్సుల ప్రవేశాల అభ్యర్థులు స్థానిక వివాదంపై సుప్రీంకోర్టు శుక్రవారం విచారణ జరపనుంది. ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice K Vinod Chandran ధర్మాసనం ఈ వ్యవహారంపై విచారణ జరిపింది. ఏపీ వెలుపల ఇంటర్ విద్యను అభ్యసించినప్పటికీ తామంతా రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటున్నామని, అందువల్ల తామును MBBS bds కోర్సుల ప్రవేశాల స్థానిక అభ్యర్థులుగా పరిగణించాల ఆదేశాలు ఉంటే పలువురు IT ఇటీవల హైకోర్టులో పిటిషన్ దాఖలు. ఈ వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు ధర్మాసనం సుదీర్ఘ వాదనల అనంతరం ఈ వ్యాజ్యాలను కొట్టేసింది. అంటే గవర్నమెంట్కే సపోర్ట్ చేసింది. మరి ఏం చేసిందంటే ఏపీ హైకోర్టు మనకు అందరికీ తెలుసు, మరి ఆల్రెడీ మరి EAPCET twenty twenty five second phase అలాట్మెంట్లో కొద్దిగా ఆగిపోవటం జరిగింది. ఏంటంటే చివరికి హైకోర్టు ఇది తేలదు, అకార్డింగ్ టు the మరి రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారము ఇది చెల్లదు, ఇది తొమ్మిదో తొమ్మిది నైన్త్ నుంచి ట్వెల్త్ వరకు చదివిన వాళ్ళే లోకల్స్ అని మరి సుప్రీంకో హైకోర్టు కూడా, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా సమర్థించడం జరిగింది. మరి దీన్ని విషయంలో కొంతమంది హైకోర్టుగా మరి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. దాన్ని ఇక్కడ స్థానికత విషయంలో హైకోర్టు త్రిశబ్దం గతంలో చాలా స్పష్టమైన తీర్పు, ఇప్పుడు తాము అందుకు భిన్నంగా చెప్పాల్సింది ఏమీ లేదని ఈ తీర్పులో పేర్కొంది. ఇది స్టూడెంట్స్ మరి ఆల్రెడీ ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి ప్రవేశాలు కోరుతున్న విద్యార్థులు తాము ఏ లోకల్ ఏరియా ఎస్వి యూనివర్సిటీ తర్వాత లేదా ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలో చదివి చదివానని చెప్తున్నారు. ఆ అభ్యర్థి ఆ ప్రాంతంలో వరుసగా నాలుగేళ్ళు చదివి ఉండని హైకోర్టు స్పష్టం చేసిందమ్మ. గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్, ఎవరైనా కొత్తగా మరి ఇంటర్మీడియట్ చదువుతారో మీరు ఎస్వీలో సపోజ్ ఎస్వి స్టూడెంట్ ఉన్నారనుకో, ఎస్వి స్టూడెంట్ తొమ్మిది నుంచి ట్వెల్త్ వరకు ఒకేసారి ఎస్వీలోనే చదవాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మన కోర్టులు చూసిన ప్రయోజనం ఏం లేదు, మన టైం వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ పేరెంట్స్ అనేవాళ్ళు. ఎందుకంటే మనం అనవసరంగా కోర్టు కేసులకు వెళ్లకుండా రాబోయే తరం అయినా దీన్ని కరెక్ట్ చేసుకునే విధంగా చూసుకోండి. మరి ఇప్పుడున్న తరం వాళ్ళు వీళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, కానీ ఇప్పుడు ఎవరైతే మీ పిల్లలు మరి మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకి మీ యొక్క బంధువులకు కానీ వాళ్ళకి చెప్పండి. ఎవరైనా ఏపీ స్టూడెంట్స్ ఉన్నారు, మరి ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉన్నారు, ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా మరి ఒక గుంటూరులో మరి అదే ప్రాంతంలో చదువుకోండి, తొమ్మిది నుంచి పన్నెండో తరగతుల వరకు ఏఈలోనే ఉండే విధంగా చదువుకోండి. ఎస్వి స్టూడెంట్స్ కూడా తొమ్మిది నుంచి పది, ఎందుకంటే రేపొద్దున మళ్ళీ కిరికి రాకుండా మళ్ళీ మనం కోర్టుల చుట్టూ తిరగటము, స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ అవుతుంది. పేరెంట్స్ వల్ల స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అదేమంటే పేరెంట్స్ మేము మాకు ట్రాన్స్ఫర్ అవుతుందండి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాను, ట్రాన్స్ఫర్ అవుతుంది, ఓకే, that is okay. మీరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీరు అక్కడిది మీరే డైలీ అప్ అండ్ డౌన్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మీకు సపోజు ఒక స్టూడెంటు మా ఫ్రెండే ఉన్నాడు, ఒక నేను చెప్తున్నాను. మా ఫ్రెండ్ ఒక అతను రాజమండ్రిలో ఉన్నాడు. రాజమండ్రి రాజమండ్రిలో సెంట్రల్ గవర్నమెంట్ జాబు. వాళ్ళు సెకండ్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ నై టెన్త్ క్లాస్ వరకు పిల్లల్ని రాజమండ్రి, తర్వాత కర్ణాటక బదిలీ వెళ్ళిపోయాడు సెంట్రల్ గవర్నమెంట్. అక్కడ మరి వాళ్ళ పిల్లల్ని ఇంటర్మీడియట్ అక్కడ చేర్చాడు. అంటే వీళ్ళు ఎక్కడ లోకల్కు అలాంటి నేను ఆల్రెడీ చాలా చెప్తా ఉండ, నువ్వు ఆల్రెడీ ఇక్కడ ఉంటే రాజమండ్రి ఉంటే విజయవాడలో మరి ఒక అపార్ట్మెంట్ తీసుకుని అక్కడ నువ్వు మీ ఫ్యామిలీని సెట్ చేసి అటు అప్ అండ్ డౌన్ చేసుకోమని నేను సలహా ఇచ్చి, ఇప్పుడు అతను మళ్ళీ బ్యాక్ నేను మన పిల్లల్ని విజయవాడ తీసి చేస్తాను, ఇద్దరు ఇద్దరు పిల్లలకి మరి ఒక్కళ్ళకేమో నాన్ లోకల్కి వచ్చింది, కనీసం రెండో వాళ్ళకైనా లోకల్ వస్తుంది అని అంటున్నాడు. అలా ప్రతి ఒక్కరు కూడా అంటే మనమే పేరెంట్స్ అనేవాళ్ళు మనమే సాక్రిఫైస్ చేసుకుంటే మంచిది. ఇది గుర్తుపెట్టుకోండి. కోర్టుల చుట్టూ తిరగటం మనకి మరి ఈ రోజున ఆ ప్ర ఆ అభ్యర్థి ఆ అభ్యర్థి ఆ ప్రాంతంలో వరుసగా నాలుగేళ్ళు చదివి ఉండాలని హైకోర్టు స్పష్టం చేసింది. నాలుగేళ్లను క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ప్లస్ ట్వంటీ ఇంటర్తో ముగించి ఉండడం తప్పితే తప్పనిసరి అని తేల్చింది. అలాగే ఆ అభ్యర్థి ఆ ప్రాంతంలో ఏ సంస్థలోనూ చదవకపోయినప్పటికీ క్వాలిఫైయింగ్ పరీక్ష రాసే నాటికి వరుసగా నాలుగేళ్ళు కన్సిక్వెన్సీస్ అనమాట లోకల్ ఏరియా నివాసంలో ఉన్న కూడా ఆ అభ్యర్థి స్థానిక అభ్యర్థి అవుతున్నారని స్పష్టం చేసింది. రాష్ట్రం వెలుపల క్వాలిఫైయింగ్ ఎగ్జాము అంటే ఇంటర్మీడియట్ ప్లస్ టూ చదివి మన విద్య చదివిన విద్యార్థులు స్థానిక అభ్యర్థిగా పరిగణించలేమని తేల్చి చెప్పింది. ఇది మరి కోర్టు కూడా ఇది చూస్తుంటే కోర్టు కూడా మరి సుప్రీంకోర్టు కూడా మరి ఇది అనుకూలంగా వస్తుందనే తీర్పు వస్తుందనే చెప్పలేము. లాస్ట్ ఇయర్ ఏం జరిగిందంటే తెలంగాణ స్టూడెంట్స్ ఒక నూట ముప్పై వెళ్ళిన వాళ్ళని మాత్రమే అలో చేశారు తెలంగాణ కౌన్సిలింగ్కి. మరి ఈసారి ఇది వస్తుందా లేదనే జడ్జిమెంట్ మిలియన్ డాలర్ల క్వశ్చన్ ఇది. ఈ తీర్పును సవాల్ చేస్తూ యాభై మూడు మంది అభ్యర్థులు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు. ఈ వ్యాజ్యానికి అత్యవసర విచారణ జరపాలని పిటిషన్ తరపు న్యాయవాది నవీన్ సుప్రీంను కోరారు. అంగీకరించి సుప్రీంకోర్టు శుక్రవారం విచారణ జరుపుతామని చెప్పింది. ఈ రోజే మరి లోకల నాన్లో ఈ యాభై మూడు మందిని ఒకవేళ వస్తే తీర్పు అనుకూలంగా వస్తే యాభై మూడు మందిని అలో చేస్తారమ్మ, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కోర్టుకు వెళతారో వాళ్ళకే అను ఎందుకంటే లాస్ట్ ఇయర్ తెలంగాణలో అదే జరిగింది, నూట ముప్పై మంది వెళ్ళారు, వాళ్ళ వరకే అలో చేసింది సుప్రీంకోర్టు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకనే నేను మొత్తం అన్ని వీడియోలు చెప్తాను, ఎక్కడ ఎక్కడ చదువుకున్న వాళ్ళు అక్కడే చదువుకోండి. అంతేగాని మన పిల్లలకి ఒక సపోజు మీరు తిరుపతిలో ఉన్నవాళ్ళు తిరుపతిలో చదువుకుని విజయవాడకు వచ్చేసారనుకో, విజయవాడలోకి వచ్చి మీ యొక్క నాలెడ్జ్ ఏం పెరగదు కదా. అందుకని అక్కడ మనకి కోచింగ్ సెంటర్లో మీకు అనుకూలమైన దాంట్లో మీ ఎస్వి ఏరియాలోనే చూసుకోండి. ఏ ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు ఆంధ్ర యూనివర్సిటీలోనే చూసుకోండి, ఇబ్బంది లేదు. అదే కాకుండా కొంతమంది దీనికి విరుద్ధంగా కొంతమంది హైదరాబాద్కు వస్తాము, హైదరాబాద్ వాళ్ళు విజయవాడలో మరి చేరటం అది ఎంతవరకు సమంజసమో మీరే నిర్ణయించుకుని ఇలాంటి మరి కోర్టు వివాదాస్పద అంశాల మీద వెళ్లకుండా మరి మీకు టైం వేస్ట్ అవుతుంది కదా. అందుకని ఎక్కడోళ్ళు అక్కడ కాముగా ఉండాలనుకో మీకే బెటర్ బెనిఫిట్ కదా. మీకు సీట్స్ వస్తాయి, MBBS సీట్స్ వస్తాయి, ఇంజనీరింగ్ సీట్స్ వస్తాయి. అదేవిధంగా జేఈ అంటే ఏ ప్రాబ్లం లేదమ్మా. జేఈలో నేను చూశాను కదా ఆల్రెడీ, మనం మెంటర్షిప్ కూడా చేస్తున్నాము అంత. జేఈలో జస్ట్ ఎక్కడ చదువుకున్నా లోకల్ నాన్ లోకల్ అనే కాన్సెప్ట్ లేదు. ఐఐటి ఎన్ఐటిలో సీట్లు వచ్చినా ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడే ఈ ప్రాబ్లం వల్ల ఇంజనీరింగ్లో కానీ MBBS bds లోనే ఈ ప్రాబ్లం ఉంది. మరి ఈ రోజైనా మరి ఏమైనా తీర్పు వస్తుందా లేదా చూద్దాం. ఇది చాలా మిలియన్ డాలర్లు అయితే క్వశ్చన్. I hope మరి స్టూడెంట్ వీళ్ళు పాజిటివ్ మరి జడ్జిమెంట్ వస్తుందని మన ఛానల్ తరపున కోరుతూ all the best, thank you, bye.